మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. ఒక మాసంలో నుంచి మరొక మాసంలోకి అడుగు పెడుతున్నామంటే వాతావరణంలో అసమతుల్యతల కారణంగా జ్వరాలు రావటం, అనారోగ్య పాలవటం అనేది సహజం. కానీ మరీ ప్రత్యేకంగా ఈ వానాకాలంలో అయితే ఒకరోజు ఎండ, ఒకరోజు వాన, ఇలా వాతావరణంలో మార్పుల కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం మనం siddipet జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే గనక చాలా మంది, ఎంత మంది క్యూ కడుతున్నారో మీరు చూస్తున్నారు. పరిస్థితి ఏ విధంగా ఉంది ఈ వాతావరణంలో అనేది చూడొచ్చు. రోగ నిరోధక శక్తి తగ్గి వివిధ రకాల వ్యాధులు ప్రబలుతున్నాయి. సహజంగా వర్షాకాలం వ్యాధులు పొంచి ఉంటాయి. ప్రస్తుతం పరిణామాలతో మరింత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం లేకపోలేదని వైద్య నిపుణులు చెబుతున్నారు. వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రతకు పెద్దపీట వేయాలని, తాజా పౌష్టికాహారం తీసుకోవాలని సూచిస్తున్నారు. సహజంగా చాలా మంది ఏం చేస్తుంటారంటే వాతావరణంలో మార్పుల వల్ల సహజంగా జ్వరాలు వస్తాయి అనే ఉద్దేశంతో లైట్ తీసుకుంటారు. కానీ కొన్ని పరిశుభ్రతలు పాటించడం అనేది చాలా ముఖ్యం. అదేంటిదంటే వ్యక్తిగత పరిశుభ్రత అవ్వచ్చు, లేదా పరిసరాల పరిశుభ్రత అవ్వచ్చు, అందరూ ఖచ్చితంగా పాటించాలి. ఇక్కడ siddipet ప్రభుత్వ వైద్య కళాశాల అనుబంధ సర్వజన ఆసుపత్రి రోగులతో కిటకిటలాడుతోంది. కొన్ని రోజులుగా జ్వరం, అతిసార బాధితుల సంఖ్య పెరుగుతోంది. నిత్యం ఓపీలో నమోదవుతున్న తీరు అందుకు దర్పణం పడుతోంది. ఇక్కడ అదే పరిస్థితి మీరు చూస్తున్నారు. గత నెలలో మూడు, ఈ నెలలో నాలుగు డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. అతిసారం కేసులు గత నెలలో అరవై నాలుగు, ఈసారి ముప్పై ఎనిమిది మంది బాధితులుగా మారారు. రోగులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వైద్యులు సూచిస్తున్నారు. మరి చూస్తున్నారు పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది. ఖచ్చితంగా ఈ వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా చాలా మంది కూడా కొంత వ్యక్తిగత శుభ్రతను అనేది పాటించాలి. ఇక్కడ చూస్తున్నారు ఓపీలో రోజు రోజుకి కూడా రోగుల సంఖ్య పెరుగుతుంది. ఏ వార్డుల్లో చూసినా కూడా చిన్నపిల్లలు గాని, వృద్ధులు గాని, మధ్య వయస్కులు గాని ఎవరైనా సరే ఈ వాతావరణానికి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితమైన శుభ్రత అనేది, పరిశుభ్రత అనేది పాటించాలి. చూస్తూనే ఉన్నారు మీరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఏ విధంగా ఉన్నారు రోగులు అనేది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. మరీ ముఖ్యంగా వ్యక్తిగత శుభ్రత, పరిసరాల పరిశుభ్రత అనేది పాటించాలి. ముఖ్యంగా చిన్న పిల్లల్లో మరియు వృద్ధుల్లో రోగ నిరోధక శక్తి చాలా తక్కువగా ఉంటుంది. వారైతే మరీ ముఖ్యంగా ఆహారం విషయంలో కానీ ఇమ్యూనిటీ పవర్ ని పెంచుకోవాలి. అందుకు తగ్గట్టుగా కాస్త పౌష్టిక ఆహారాన్ని తీసుకోవాలి. అదేవిధంగా రోజు కొంతవరకు సమయాన్ని వెచ్చించి కాచి చల్లార్చిన నీటినైనా తాగాలి. కాస్త గోరువెచ్చగా ఉన్న నీటిని తాగాలి. జ్వరాలు తీవ్రత పెరుగుతోంది రోజు రోజుకి కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి. హాస్పిటల్కు వచ్చినా కూడా వైరల్ ఫీవర్స్ ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి అందుకు కూడా కాస్త పరిశుభ్రత అనేది పాటించాలి. ప్రజలందరికీ కూడా చెప్పేది ఒకటే, పరిశుభ్రతని పాటించండి, ఆహారాన్ని సరిగ్గా తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. కెమెరామెన్ అంజితో సంధ్య, సుమన్ టీవీ, siddipet.